నిజంగా తిప్పర్తిలో చాలా మంది నాకు కలిసిరు. మరి వాళ్ళందరూ కూడా గతంలో భారతీయ జనతా పార్టీకి నిజంగా పనిచేసి చాలా కష్టపడ్డ వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు సంతోషంగా మళ్ళీ చాలా మంది కూడా మా ఇంటికి వస్తున్నాం అనే ఒక ఆనందంతో ఈరోజు రావడం మీ అందరూ కూడా స్వాగతం తెలియజేస్తూ, ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ మీకు అండగా ఉంటుంది. మీరందరూ కూడా యువకులు, మరి రేపు భవిష్యత్తు ఇంకొక మనం మరి ఇంకో 20 సంవత్సరాలు, మరి 25 సంవత్సరాల దాకా భారతీయ జనతా పార్టీ మరి దేశాన్ని మరి ప్రపంచంలో అగ్రరాజ్యంగా మన భారతదేశాన్ని ముందుకు తీసుకోవడానికి మోదీ గారు ప్రయత్నం జరుగుతూ ఉంది, కష్టపడతా ఉన్నారు. మనందరం కూడా భాగస్వాములు కావడం అదృష్టంగా భావించాల్సిన అవసరం ఉన్నది. మీరందరూ కూడా బూత్ వారిగా మీ మీ గ్రామాలలో కష్టపడి ఓట్లు మరి ఎక్కువ వేయించే విధంగా పార్టీలకు అతీతంగా, ఎందుకంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ వాళ్ళు కానీ నిజంగా భారతీయ జనతా పార్టీకి వేయాలి మోదీ గారు. ఎందుకంటే దేశంలో అధికారం మోదీ గారు వస్తున్నారు, మోదీ గారే మరి మూడోసారి ప్రధాని అవుతున్నారని అంటున్నారు అందరూ. కానీ అందులో మన నల్గొండ ఉండాలి. ఇలా రాష్ట్రంలో అధికారంలో ఉన్నది మరి అధికార పార్టీ ఎంపీ అయితేనే కదా మళ్ళీ నిధులు వచ్చేది. ఇలా రైల్వే లైన్లు, కొత్త లైన్లు రావాలన్నా, హైవేలు రావాలన్నా మనకు మరి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అనేక ఉద్యోగ కల్పన. మరి ఎందుకంటే మన సైదిరెడ్డి గారు, శానంపూడి సైదిరెడ్డి గారు విద్యావంతులు, ఒకసారి శాసనసభ్యులుగా ఎన్నికయ్యారు. నిజంగా విదేశాలలో చూసిండు, గ్రామ స్థాయిలో కింది స్థాయి నుంచి వచ్చినటువంటి వ్యక్తి శానంపూడి సైదిరెడ్డి గారు. నిజంగా ఆయనకు పూర్తి అవగాహన ఉన్నది. ఖచ్చితంగా మీ అందరికీ కూడా మనం ఆయనని ఎంపీగా గెలిపించుకున్నట్టయితే మనకు అనేక నిధులు మరి మన రాష్ట్రానికి తీసుకొచ్చి మరి ఏదైతే ఈ దొంగ హామీలు ఇచ్చినటువంటి ప్రభుత్వాన్ని మరి మనం హామీలన్నీ కూడా అమలు చేయాలంటే మన కేంద్రంలో మోదీ గారే రావాలి. అందుకని మీరు అందరూ కూడా మరి కంకణబద్దులై మరి కష్టపడి మనకు ఉన్నటువంటి సమయం కూడా చాలా తక్కువ ఉన్నది. మే 13 తారీఖు అంటే 13, ఇది ఒక 10, 23 రోజులలోనే ఎన్నికలు పూర్తి కాబోతుంది. 20 రోజులు కష్టపడండి. మనం ఒకసారి మరొకసారి మోదీ గారిని ప్రధానిగా చూడాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ మరి మీరందరినీ ఉద్దేశించి జిల్లా అధ్యక్షుల వారు ఒక 2 నిమిషాలు మాట్లాడారు.